హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా మహిళలకి కూటమి ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే అందించింది. అదేంటి అంటే రాయితీతో కూడిన లోన్లు అనేవి మంజూరు చేయడం జరుగుతుంది. ఈ లోన్లు ఎంత ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎంత సబ్సిడీ ఉంటుంది అనేది మొత్తం ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ ఈ వీడియో చూస్తున్నారో వారు తప్పక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ఓన్లీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఏదైనా గవర్నమెంట్ అప్డేట్స్ కానీ, ఏదైనా జాబ్ రిలేటెడ్ నోటిఫికేషన్స్ కానీ, ఏదైనా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. లేకపోతే వీడియోలోకి వెళ్ళిపోతే, రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా మహిళలకి కూటమి ప్రభుత్వం ఒక శుభవార్తనైతే అందించింది. అదేంటి అంటే పది లక్షల రూపాయల వరకు లోన్లు అయితే రాయితీతో కూడిన లోన్లు అయితే ఇవ్వడానికి సన్నాహాలు చేస్తుంది. ఈ రాయితీతో కూడిన లోన్లు ఎవరికి ఇస్తారు అంటే ఎవరైతే డ్వాక్రా సంఘంలో ఉన్నారో వారు వారికి మాత్రమే ఈ రాయితీతో కూడిన లోన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ రాయితీతో కూడిన లోన్లు ఎందుకు ఇస్తారు అంటే మహిళల యొక్క ఆర్థిక అభివృద్ధికి తోడ్పడడానికి, వారిని కూడా వ్యాపార రంగంలో రాణించడానికి ఈ యొక్క లోన్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎంత లోన్లు ఇస్తారు, ఎంత సబ్సిడీ ఉంటుందంటే వారు పెట్టే బిజినెస్ని బట్టి, అంటే యూనిట్ కాస్ట్ని బట్టి సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సపోజ్ వారు ఏదైనా లక్ష రూపాయల లోపు లో లోన్ తీసుకొని ఏదైనా బిజినెస్ చేయాలి అంటే, అంటే కిరాణా స్టోర్ కానీ, ఏదైనా చిన్న డైరీ ఫామ్ కానీ, ఎట్లాంటిది ఏదైనా లక్ష రూపాయల యూనిట్ కాస్ట్ వచ్చేసరికి ఈ లక్ష రూపాయల బిజినెస్కి అయితే సబ్సిడీ అయితే ముప్పై ఐదు వేల రూపాయల వరకు అయితే సబ్సిడీ ఉంటుంది. ఇకపోతే రిమైనింగ్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ వచ్చేసరికి బ్యాంక్ లోన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ లక్ష రూపాయల లోపు ఏమేమి బిజినెస్ చేసుకోవచ్చు అంటే డైరీ ఫామ్ కానీ, కిరాణా స్టోర్ కానీ, పచ్చళ్ళ తయారీ, ఈ ఇంకా మీకు ఏదైనా బిజినెస్ ప్లాన్ ఉంటే అవి లక్ష రూపాయల లోపు అయితే వాటికి ముప్పై ఐదు వేల రూపాయలు అయితే సబ్సిడీ రావడం జరుగుతుంది. ఇకపోతే రెండు లక్షల రూపాయల లోపు యూనిట్ కాస్ట్ ఉంటే వాటికి మాత్రం డెబ్బై ఐదు వేలు వరకు సబ్సిడీ అయితే రావడం జరుగుతుంది. వాటికి వచ్చేసరికి రిమైనింగ్ లక్ష ముప్పై వేలు అయితే బ్యాంక్ మన బ్యాంక్ లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అవి బ్యాంక్ లోన్ అనేది మనం పే చేయాల్సి ఉంటుంది. వీటికి వచ్చేసరికి ఆవులు కొనుక్కొని లేదా గేదెలను కొనుక్కోవడానికి, కోళ్ళ ఫారం పెట్టుకోవడానికి, గేదెలకు షెడ్ వేసుకోవడానికి వీటికి ఈ రెండు లక్షల రూపాయల వరకు అయితే లోన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే రెండు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు నుంచి పది లక్షల లోపు ఎంత సబ్సిడీ ఉంటుందంటే లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు అయితే సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది.
వీటికి వచ్చేసరికి లక్ష రెండు నుంచి పది లక్షల లోపు ఏమేమి చే కొనుక్కోవడానికి అవకాశం ఉందంటే, రెండు నుంచి ఐదు లక్షల లోపు అయితే బేకరీ ఐటమ్స్ కానీ, పేపర్ ప్లేట్ అంటే బఫే ప్లేట్లో మేకింగ్ మిషన్ కానీ, అలాగే ఇంకేదైనా మీ యొక్క బిజినెస్ ప్లాన్ ఏది ఉంటే దానికి సంబంధించి ప్రాపర్ ప్లాన్ అనేది ఉంటే దానికి ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత అవుతుంది, అసలు ఏమేమి ఎక్విప్మెంట్లు కావాలి, అసలు రా మెటీరియల్ ఎక్కడ ఉంటుంది, అవి పూర్తి డీటెయిల్డ్గా మీ యొక్క బిజినెస్ ప్లాన్ అనేది కావాల్సి ఉంటుంది. దానికి ఎంత ఎస్టిమేషన్ అమౌంట్ ఉంటుంది. అలాగే ఐదు నుంచి పది లక్షల లోపు అయితే వరి కోత యంత్రాలు, అలాగే రోటావేటరు, వ్యవసాయానికి సంబంధించిన యంత్రాలు కొనుక్కోవడానికి కూడా ఈ యొక్క బ్యా ఐదు నుంచి పది లక్షల లోపు బ్యాంక్ లోన్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఓన్లీ డ్వాక్రా సంఘంలో ఉన్న మహిళలకు మాత్రమే ఈ యొక్క లోన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది, రాయితీతో కూడిన లోన్లు. లేకపోతే వీటికి వచ్చేసరికి ఏమేమి కావాలి అంటే ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అలాగే మీరు ఏ బిజినెస్ అయితే చేయాలి అనుకుంటున్నారో దానికి ప్రాపర్ పూర్తి డీటెయిల్డ్ బిజినెస్ ప్లాన్ అనేది కావాల్సి ఉంటుంది. ఇకపోతే ఇవన్నీ కూడా అలాగే గ్రూప్ సభ్యత్వం ఉన్న ధ్రువపత్రం, అంటే మీ యొక్క గ్రూప్కి సభ్యత్వం ఉంటుంది కదా, అది యొక్క ధ్రువపత్రం అనేది కూడా కావాల్సింది. ఇవన్నీ కూడా మీ యొక్క బ్యాంక్ వెళ్ళి సమ ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని ఇస్తే మీకు లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకేమైనా డౌట్లు అనేది ఉంటే మీ గ్రామ వార్డు సచివాలయంలో కానీ లేదా మీ డ్వాక్రా సంఘం యొక్క యానిమేటర్ అనేది ఉండటం అనేది జరుగుతుంది. వారిని కలిస్తే మీకు ఇంకా డీటెయిల్ మీ యొక్క డౌట్లు అనేది క్లారిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అందించే సబ్సిడీతో కూడిన లోన్ అనేది పొంది ఎవరైతే బిజినెస్ ప్లాన్ ఉందో వారికి ఇది ఒక మంచి శుభవార్త అనే మంచి అవకాశం అనే చెప్పొచ్చు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారనేసి అయితే భావిస్తున్నా. ఓకే అండి, thank you.